పాముకుంట గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ అయినటువంటి రంగ వీరస్వామి గారు మనతో ఉన్నారు. దాదాపుగా వారు సర్పంచ్గా ఉన్నప్పుడు గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేశారు. ప్రస్తుత స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో మరి ఇప్పుడు ఏ అభ్యర్థికి వారు మద్దతునిస్తున్నారో వారి మాటల్లో అడిగి తెలుసుకుందాం.
నా మద్దతు నరేషకే. రంగ నరేష యువకుడు కాబట్టి ఖచ్చితంగా ఆ పొలగాన్ని గెలిపిద్దామని బలపరిచి ఆ పొలగాన్ని నిలబెట్టినాము. నేను చేసిన అభివృద్ధి మన గ్రామంలో అంటే కాశగూడెం ఉంది, అక్కడ కానీ నేనేం చేసినో దేవుని కెరక. అంటే దేవుడు అంటే నీళ్ళు తాగటానికి కూడా నీళ్ళు తాగ, 2 ట్యాంకులు కట్టిన, ప్రతి ఇంటికి పైప్ లైన్ వేసిన, మళ్ళా రోడ్లు పోయించిన, రకరకాలుగా పనులు చేసిన, నేను చేసినట్టుగా నువ్వు చేయాల పిల్లగా, మన మాట పోతుంది అని చెప్పి ఆ పొలగాన్ని కొంచెం ఆలోచనలో ఆయన కింద చెప్పుకుంటూ ప్రతి ఇంటింటికి నేను కూడా తిరిగి కష్టపడి గెలిపిద్దామనే ఆలోచననే ఆ పొలగాడు. ఇప్పుడు నేను 3 సార్లు, ఒకసారి కాదు ఒకసారి 2 సార్లు సిపిఐలో సర్పంచ్ని ఉన్న విషయం చెప్పి, సిపిఐలో సర్పంచ్ని నేను, నాకు అనుభవం ఉంటుంది. మళ్ళీ ఒకసారి కాంగ్రెస్లో నేను ఎంపీటీసీని, అన్ని 4 గ్రామ పంచాయతీలకు, ఇప్పుడు 4 గ్రామ పంచాయతీలు. అటువంటి సమయంలో అనుభవం ఉన్నది కాబట్టి పిల్లగా నీ వయసు ఉన్నది, నా వయసు జర కొంచెం పెరిగింది, నువ్వు కష్టపడి సేవ చేస్తావా అంటే చేస్తా తాత అని ఆ పొలగాడు అన్నాడు. కాబట్టి ఆ పొలగాడే కాదు సొంతం, ఇక మా మన్మడు కూడా అనుకో, ఇక ఉంచినాము, ఊళ్ళో ఇంటింటికి తిరుగుతున్నాము, ఆ పొలగాన్ని గెలిపిస్తాము. నేను చాలా కష్టపడి బీలరాయలే కూడా నేను తెలుసు, ఆయన కూడా సేవ చేస్తాడు. ఆ ఊరును, మన ఊరు బీలరాయలే కంటే ఓ పేరున్నది బీలరాయకు. గవర్నమెంట్ మళ్ళీ వస్తుందో రాదో, ఇది రుణమాఫీ ఎగదెంగిండు, అది ఎగదెంగిండు, కొన్ని సగం సగం ఇచ్చిండ్రు అన్నారు. కానీ ఎవరు ఓడిపోయినా గవర్నమెంట్ వచ్చినా రాకున్నా బీలరాయలే మళ్ళీ ఒకసారి గెలుస్తుండు, ఇది మాత్రం నమ్మకం.
ఎందుకు సార్ అంత నమ్మకం ఎందుకు?
పూర్తి ఆయన విశ్వాసం అట్లుంది మా ఊరి మీద. మాకు ఒక దాదాపుగా ఎస్సీ వాడకు 13 లక్షల వరకు ఇచ్చిండు, ఈ కురుమవాడకు 10 లక్షల వరకు ఇచ్చిండు. నేనే గోడ కట్టించిన, సరే అది వెనక సరి తీసుకుందాం, బిల్లులు రాలేదు, ఇప్పుడే ఎంబీ అవుతుంది, ఓ 5 లక్షలు ఆడబెట్టిండు. రకరకాలుగా మేము అడిగిన పనులన్నీ ఆయన ఇస్తున్నాడు కాబట్టి ఫిల్టర్ ఉత్తగిచ్చిండు, ఒక బోరు ఉత్తగేసిండు, కాశీలలో బోరు ఉత్తగేసిండు, ఉత్తగానే ఆయన సొంతం పైసలతోటి ఆయన ఎమ్మెల్యే కాకముందుకే వేసిండు. ఆ నమ్మకం మాకుంది. ఇప్పుడు ఎమ్మెల్యే అయింది కాబట్టి మాకు ఖచ్చితంగా పని చేస్తాడని ఇంకా నమ్మకం కలిగింది అన్నట్టు. అంటే ఆయన ఎన్నడైనా ఆయనకు ఓటమి జరగదనేది పూర్తి విశ్వాసంతో మేము ఆయనకు సేవ చేయదలుచుకున్నాం. మా నరేష్ని గెలిపించి మా ఎమ్మెల్యే గారికి అప్పచెప్తున్నాం ఖచ్చితంగా.
నా ఉద్దేశం. అంటే నేను చాలా కష్టపడి 18 ఏళ్ళు, ఒకసారి 7, ఒకసారి 6, ఒకసారి 5, 18 ఏళ్ళు నేను సేవ చేసిన ఈ ఊరుకు. నా సేవ అంతా మా మనవానికి అప్పచెప్పురు అని చెప్తున్నా.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.